దగ్గర నా కల్లా చూస్తూ ఉండాలి తిప్పుతాను. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, నేను మీ కాదిర్ మళ్ళీ ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఈరోజు మరి 27వ తారీఖు 1వ నెల 2025న నేను ఎక్కడ తెస్తున్నా ఎక్కడ ఇస్తున్నా అనేసి బెంగళూరు హొసకోటె టోల్ వద్ద ఈ ఒక్క వీడియో తీస్తున్నా. మన ನಮ್ಮ ಕರ್ನಾಟಕದವರಿಗೆ ಕರ್ನಾಟಕ ಗಾಡಿಗಳು ತಂದು ಕಮ್ಮಿ ರೇಟ್ಗೆ ಇದು ಮಾಡಬೇಕಂತ ನಾನು కర్ణాటక ಬಂದಿದ್ದೀನಿ. మరి ఇప్పుడు కొద్దిసేపట్లో బెంగళూరుకు వచ్చి ఈ ఒక్క వెహికల్స్ అన్ని తీసుకొచ్చే కూడా బెంగళూరుకు పోతున్నాను. మరి మీరే చూడండి సోదరులారా, లైవ్లో నేను ఎక్కడ వెళ్తున్నా ఎక్కడ తెస్తున్నా అనేసి కూడా క్లారిటీ చెప్తున్నా. బెంగళూరు టోల్ వద్ద ఇక్కడ చూడండి, హొసకోట టోల్ వద్ద మరి ఈ ఒక్క వీడియో తీస్తున్నా. చాలా పేదవాళ్ళు అంటే ముఖ్యంగా తెలంగాణ కర్ణాటక వ్యక్తులకి చాలా నిరుపేద వాళ్ళు, మనకంటూ ఒక కారు పెట్టగలుగుతామనే వాళ్ళకంతా కూడా మరి తక్కువ రేట్లకి తెచ్చి ఇవ్వాలనేసి ఈరోజు బెంగళూరుకి నైట్ 10-11 గంటల సమయంలో 27వ తారీఖు 1వ నెల రాత్రి 10-11 గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. అదేవిధంగా ఇక్కడ మరి ముఖ్యంగా తెలంగాణ వ్యక్తులకి, మన ఆంధ్ర వాళ్ళకి కర్ణాటక బండ్లు, ఆంధ్ర బండ్లు, తెలంగాణ బండ్లు తెచ్చి తక్కువ రేటుకి మనలాంటి మిడిల్ క్లాస్ వారికి ఇవ్వాలనేసి మరి తెస్తున్నా. మరి మీరే చూడండి సోదరులారా, మీరే చూడండి సోదరులారా, లైవ్లో చూపెడుతున్నా నేను ఎక్కడ వెళ్తున్నా అనేసి. నైటు పగలు నిద్ర ఆగారాలన్నీ వదిలేసి మనలాంటి మిడిల్ క్లాస్ వారికి ఇచ్చేస్తున్నా. మరి కొద్ది రోజుల్లో వేలంపాట టెండర్ కూడా పెట్టిపోతున్నాము. అంటే గన కర్ణాటక, ఆంధ్ర, తమిళనాడు గాడీలు కూడా పెడతాను, తెలంగాణ గాడీలు పెడతా, టీఎస్ గాడీలు. మరి ఒక్క రూపాయి కూడా డిపాజిట్ చేయనక్కర్లేదు. మరి మీరు ఒక్క రూపాయి కూడా కట్టేంత లేదు. కేవలం నచ్చిన రేటుకే వేలం పాటలో పాడుకోవచ్చు. తక్కువ రేటుకి మిడిల్ క్లాస్ వారికి ఇస్తాను. కాకపోతే కన్నా మీరే చూడండి, 1 రూపీ కూడా డిపాజిట్ చేయనక్కర్లేదు. కర్ణాటక మళ్ళీ ఈరోజు బెంగళూరు నైటు 10-11 గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. మన వీడియోలు చూసేవాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి ఫాలోయింగ్ అండి. ఈరోజు లైక్ చేయండి.